ఓం నారాయణ ఆది నారాయణ. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామినే నమః. గురుబంధువుల రూపంలో ఉన్న సద్గురునాథులకు నా ప్రణామములు. నెయ్యి లేక ఘృతం, ఇది స్వచ్ఛతకు చిహ్నం, పవిత్రతకు ఆనవాలు. నిత్య జీవితంలో దీన్ని మనము దీపములు వెలిగించుటకు, యజ్ఞం లేక హోమం చేసేటప్పుడు దీన్ని హవిస్సుగా వాడతారు. ఇది కర్తల కామ్యములు సంబంధిత దేవతా స్వరూపములకు చేరవేసి తద్వారా కర్తల కామ్యములు నెరవేరేటట్టు చేస్తూ ఉంటుంది. అగ్నికి నెయ్యికి ఉన్న సంబంధం నిర్వచించలేనిది. సహజ అగ్ని స్వరూపుడైన అవధూత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు వారి శరీరం నుంచి నెయ్యి స్రవించడం అనే లీల ఇప్పుడు మనము స్మరించుకుందాం. ఈ లీలను వివరించిన వారు ముత్తు మధు గారు. వీరు అల్లు భాస్కర్ రెడ్డి గారు నిర్వహించిన విశిష్ట సత్సంగంలో వివరించిన లీల ఇది. వీరికి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారికి హెయిర్ కటింగ్ చేసే అవకాశం 2 సార్లు వచ్చింది. మాకాని వెంకట్రావు గారు వీరిని పిలిచారు. పిలిచి కటింగ్ చేయమన్నారు. మొట్టమొదటిసారిగా శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారికి కటింగ్ చేయడానికి వెళ్ళేటప్పటికీ చూస్తే శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి శరీరం నుంచి నెయ్యి స్రవిస్తూ ఉంది. వీరికి చాలా ఆశ్చర్యం అనిపించింది. ఆ నెయ్యి కారడం చూస్తే అంతవరకు ఎప్పుడు చూడలేదు కదా, ఒక్కసారిగా వీరికి ఆశ్చర్యం అనిపించింది. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి శరీరం అంతా టవల్తో తుడిచారు. టవల్ అంతా మొత్తం తడిచిపోయింది. కటింగ్ చేసిన తర్వాత వీరు డబ్బులు తీసుకోలేదు. స్వామివారు వీరికి తాంబూలంలో పెట్టి ఇచ్చారు. మొట్టమొదటిసారిగా కటింగ్ చేసినప్పుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు వీరికి ఏమీ చెప్పలేదు. కానీ రెండవసారి వీరికి మళ్ళీ అవకాశం వచ్చింది, శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారికి హెయిర్ కటింగ్ చేసే అవకాశం. అప్పుడు స్వామివారు వీరికి 3 విషయాలు చెప్పారు. అది ఒకటి, దైవభక్తి ఎక్కువగా ఉండాలని, తర్వాత వీరి భార్య చెప్పుడు మాటలు విని దూరం అవుతుందని, వీరి పిల్లలే శత్రువులు అవుతారని చెప్పారు. వారు చెప్పినట్టే కాలాంతరంలో అయిందని, దైవభక్తిలో ఉండిపోయినట్టు, భార్య దూరమైనట్టు, పిల్లలు దూరమైనట్టు చెప్పారు. ఈ విధంగా వారు సహనంతో ఉన్నట్టు, దైవభక్తిలో ఉండి సహనంతో ఉన్నట్లు చెప్పారు. సర్వవర్తి త్రయోపృతం గృహృతేన పృతం సౌం సకల ద్వాంతహరణం దీపం దర్శయామి హోమం దర్శయామి హోమం సమర్పయామి అని చెప్పారు. ఓం నారాయణ ఆది నారాయణ.